నాలుగు వందల యాభై నాలుగు వందల ఇరవై మేనిఫెస్టోలో అబద్ధాలు చెప్తే ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిండ్రు మీరు అనేసి మాకు కుళ్ళు లేదు. కానీ ఎవరైతే మమ్మల్ని బదనాం చేసి మీరు అధికారంలోకి వచ్చిండ్రో మాట నిలబెట్టుకొని విద్యార్థుల విద్యార్థుల జీవితాలతోని చెలగాటం ఆడొద్దని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇమ్మీడియట్లీగా ఇలా వన్ is to fifty అన్నటువంటి ఈ ప్రిలిమ్స్ రిజల్ట్ వందకు పెంచాలి అనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో తప్పకుండా ఆ డిమాండ్ ప్రభుత్వం నెరవేర్చాలని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇలా వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా, యూట్యూబ్లల్లా ఒకటి కాదు ఎన్ని బదనాం చేయాలో అన్ని బదనాం చేసిండ్రు. ఇలా ఆరు నెలల్లో అసలు గింత వ్యతిరేకత వచ్చినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే ఒక తెలంగాణ ప్రభుత్వం మీదనే ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా విద్యార్థుల ధర్నా, ఈ ధర్నా నేను అనుకుంటున్నా, మా హరికృష్ణ ఉన్నాడు, ఈ ధర్నా ఈ ప్రభుత్వానికి ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇప్పట్ల ఇది మొదలైంది. ఇలా ఇంకా చాలా కథ ఉంది దీని వెనుక. డిఎస్సీలు ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పిండ్రు డిఎస్సి, ఇలా పదకొండు వేలకు ఎందుకు కుదించిండ్రు అని డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రూప్ టూ పోస్టులు ఎందుకు పెంచట్లేదు? Group two group two group three పోస్టులు ఎందుకు పెంచట్లేదు? ఇలా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిండ్రు. ఏది జాబ్ క్యాలెండరు? జాబ్ క్యాలెండర్ ఏది? నేనేమంటున్నా, ప్రభుత్వానికే విధి విధానం లేదు, జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఇచ్చే ప్రసక్తే లేదనేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఇలా ప్రభుత్వం గాడిన పడే పరిస్థితి లేదు, ప్రభుత్వం అంతా ఆగమాగం అయిపోయింది. ఇలా ఎక్కడ చూసినా విద్యార్థులు యూనివర్సిటీలో చదువుకుందామంటే కరెంట్ ఉంటలేదు, ఊర్లలో పోదామంటే అక్కడ కూడా కరెంట్ ఉండనటువంటి పరిస్థితి. ఇలా ఏమైంది? పది సంవత్సరాల కరెంట్ వచ్చి ఇలా ఒక సంవత్సరం ఒక నెలలో దిగిపోగానే స్విచ్ ఆన్ చేసి స్విచ్ ఆఫ్ చేసినట్టు ఇలా కరెంట్ ఎందుకు పోతుందో కూడా సమాధానం చెప్పాలి. ఇలా రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు.
సబ్జెక్టు మీద మాట్లాడమని కోరుతున్నారు పిల్లలు.
ఓకే ఓకే
ఓకే ఓకే ఆగండి.
కాబట్టి ఓకే అర్థమైంది. కాబట్టి విద్య విద్యార్థులను ప్రభుత్వం ఇలా ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పోతే ఇలా బాధ్యత గల వ్యక్తి చైర్మన్ ఏం మాట్లాడాలి? విద్యార్థులను కూర్చోబెట్టి మేము ఎప్పుడు ఇస్తామని చెప్పాలి. ఇలా అది కాకుండా నాకు తెలియదు, ప్రభుత్వం చేతులు ఉందని చెప్పిండ్రు. ఆడికెళ్ళి ఇలా ప్రజా దర్బారు పెడతామని చెప్పింది మీరు. ఇలా ప్రజా దర్బార్ అని ఇలా ప్రజా దర్బార్కి వెళ్తే ఇలా దర్బారు లేదు, అక్కడ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో విద్యార్థులతోని నిరుద్యోగులతోని గోకున్నాడు ఎవరు కూడా పైకి రాలేదు.
ఎవరు పైకి రాలే. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం, మా విద్యార్థులు నిరుద్యోగులతో గోక్కోకండి అనవసరంగా. మళ్ళీ విద్యార్థులు తలుసుకుంటే, నిరుద్యోగులు తలుసుకుంటే ప్రభుత్వాలను నిర్మించగలరు, ప్రభుత్వాలను కూల్చగలరు. అవునా కాదా?
అన్న
ఈ శక్తి ఎవరికి ఉంటుందంటే కేవలం నిరుద్యోగులకు, విద్యార్థులకు మాత్రమే ఉంటది. ఈ చరిత్ర ఒక ఈ చరిత్ర విద్యార్థి నేపథ్యం
thank you
ఈ ఈ చరిత్ర విద్యార్థులకు ఉన్నది, నిరుద్యోగులకు ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని రాజకీయాలు చేయకుండా, మేము కూడా ఏం రాజకీయాలు చేయట్లేదు, రాజకీయాలు చేయకుండా మీరు మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చిండ్రో డెఫినెట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలి.
అన్న, thank you అన్న, thank you thank you thank you అన్న,
లేదంటే విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక యూనివర్సిటీ విద్యార్థిగా వీళ్ళ తరపున మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వాళ్ళ డిమాండ్లు నెరవేరే వరకు కూడా మేము వాళ్ళతో కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
thank you అన్న.